హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ రెసిపీ మాత్రం బీరకాయ ఇగురు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి బీరకాయ ఇగురు వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ముందుగా బీరకాయ ఇగురు కోసం నేను 2 బీరకాయలు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకున్నానండి. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే పసుపు కూడా వేసుకొని అవి నూనెలో బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. బీరకాయ మాత్రం ఊరికినే మగ్గిపోయింది అనమాట. ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత, ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా చున్నలపై కారం వేసుకున్నానండి. అది మన టేస్ట్ కొలది. ఇప్పుడు కారం వేసాం కదా, కారం వేసిన తర్వాత కూడా నూనెలో బాగా మగ్గిపోవాలి. మూత పెట్టి మళ్ళీ ఉడికించేసుకుందాం. ఇలా ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.